Welcome back to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. రామాయణం అంటే మనందరికీ తెలిసిన పురాణ గాథ. శ్రీరాముడు, సీత, లక్ష్మణుడు వనవాసంలో ఉన్నప్పుడు రావణుడు సీతను అపహరించాడు. ఆమెను రక్షించేందుకు రాముడు వానరసేన సహాయంతో లంక మీద యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో లక్ష్మణుడు కుంభకర్ణుడి కుమారుడు ఇంద్రజిత్తు చేతిలో తీవ్రంగా గాయపడ్డాడు. లక్ష్మణుడిని కాపాడేందుకు ఒక ప్రత్యేకమైన మూలిక అవసరమైంది. ఆ మూలిక పేరే సంజీవని. అయితే ఇది హిమాలయాల్లో మాత్రమే దొరుకుతుందని తెలియడంతో హనుమంతుడు హిమాలయాలకు వెళ్ళి అక్కడ ఏది సంజీవనో తెలియక మొత్తం కొండనే తీసుకుని వచ్చేశాడు. ఆ మూలికల ద్వారా లక్ష్మణుడు ప్రాణం దక్కించుకున్నాడు. ఇదంతా మనకు తెలిసిన కథ. మరి లక్ష్మణుడు బతికిన తర్వాత హనుమంతుడు సంజీవని కొండను తిరిగి హిమాలయాలకు తీసుకువెళ్ళాడా, లేక ఎక్కడైనా వదిలేశాడా? ఈ విషయంపై అనేక నమ్మకాలు, భౌగోళిక పరిశోధనలు, పురాణ గాథలు, ఆసక్తికరమైన ఊహాగానాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొన్ని కథల ప్రకారం మూలిక ఉపయోగించిన తర్వాత హనుమంతుడు ఆ కొండను తిరిగి హిమాలయాల్లో ఉంచాడట. మరికొన్ని కథల ప్రకారం హనుమంతుడు కొండను తిరిగి హిమాలయాలకు తీసుకువెళ్ళలేదు. ఆయన దానిని ముక్కలు చేసి కొన్ని చోట్ల వదిలేశాడనే నమ్మకాలున్నాయి. ఆ వదిలిన చోట్లనే ఇప్పటికీ సంజీవని మూలికలు లభిస్తున్నాయని, వాటికి ప్రత్యేక వైద్య గుణాలు ఉన్నాయని చాలామంది చెబుతున్నారు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒడిశా వంటి ప్రాంతాల్లో హనుమంతుడు సంజీవని కొండ నుంచి కొన్ని ముక్కలు పడిపోయినట్లు చెబుతున్న కొన్ని ప్రదేశాలున్నాయి. తమిళనాడులోని రామేశ్వరంలోని కొంత భాగం, కర్ణాటకలోని కుట్టకల్ కొండ, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో ఆయుర్వేద మూలికలు ఎక్కువగా ఉన్నాయని రుజువైంది. శాస్త్రీయంగా పరిశీలించినా కొన్ని కొండల మీద వైద్య గుణాలతో నిండిన అరుదైన మూలికలు దొరుకుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఉత్తరాఖండ్ ప్రాంతంలో ద్రోణగిరి పర్వతం గురించి చెప్పుకోవాలి. ఇక్కడి ప్రజలు ఇప్పటికీ సంజీవని మూలికల గురించి కథలు కథలుగా చెబుతూనే ఉంటారు. కొన్ని ఇతిహాసాల ప్రకారం సంజీవని కొండను శ్రీలంకలో ఎక్కడో వదిలేశారని కూడా చెబుతూ ఉంటారు. శ్రీలంకలోని రుమాస్ ఎలా పర్వతాన్ని కొందరు సంజీవని కొండగా భావిస్తున్నారు. అక్కడ కూడా ప్రత్యేకమైన మూలికలు లభిస్తున్నట్లు అక్కడి ప్రజలు చెబుతూ ఉంటారు. ఇక శాస్త్రవేత్తలు రుమాసెలా ప్రాంతాన్ని పరిశీలించినప్పుడు అక్కడ అరుదైన మూలికలు పెరుగుతున్నాయని, ఇవి ఆయుర్వేద వైద్యంలో ప్రత్యేక స్థానం కలిగి ఉన్నాయని కనుగొన్నారు. ఇది నిజంగా సంజీవని కొండ ముఖ్యేనా, లేదా సహజ సిద్ధమైన వాతావరణ ప్రభావం వల్ల పెరిగిన మూలికలా అన్న దానిపై సరైన క్లారిటీ రావాలి. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే కొన్ని హిమాలయ ప్రాంతాల్లో ఇప్పటికీ సంజీవని మూలికల గురించి పరిశోధనలు జరుగుతున్నాయి. ఆయుర్వేద నిపుణులు, శాస్త్రవేత్తలు కొన్నాళ్ళుగా పరిశోధనలు చేస్తూ వస్తున్నారు. కొందరు శాస్త్రవేత్తలు హిమాలయాల్లో కొన్ని మూలికలను కనుగొని అవి మనిషి ఆయుష్ను పొడిగించగలవని నిరూపించారు. కానీ పురాణగాథల్లో చెప్పినట్లు శరీరానికి తక్షణ ప్రభావాన్ని కలిగించే సంజీవని మూలిక ఇప్పటి వరకు కనుగొనబడలేదు.
ఇక మరో నమ్మకాన్ని పరిశీలిస్తే హనుమంతుడు సంజీవని కొండను ముక్కలుగా వదిలేశాడని చెబుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో హనుమంతుడు కొండను మోస్తూ వెళ్ళిన దారిలో కొన్ని భాగాలు పడిపోయాయని, అందువల్ల ఆయా ప్రదేశాల్లో అరుదైన మూలికలు పెరుగుతున్నట్లు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో భారత్లోని మరికొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిశా, కేరళ వంటి రాష్ట్రాల్లో కొన్ని కొండలు సంజీవని మూలికలతో సమృద్ధిగా ఉన్నాయని చెబుతారు. ఇక వీటిని పరిశీలించినప్పుడు ఆయుర్వేద ప్రయోజనాలు కలిగిన అనేక మూలికలు లభిస్తున్నాయి. కానీ అవి నిజంగా హనుమంతుడు మోసుకొచ్చిన కొండ భాగాలా కాదా అన్నది మాత్రం నిర్ధారించలేని విషయం. అయితే పురాతన గ్రంథాలను పరిశీలించిన సంజీవని మూలిక గురించి చెప్పిన వర్ణనలతో ఇవాళ కొన్ని మూలికలను పోల్చినప్పుడు కొన్ని ఆసక్తికర విషయాలు వెల్లడవుతున్నాయి. కొన్ని మూలికలకు నిజంగా శరీరానికి మేలు చేసే గుణాలున్నాయి. కానీ పురాణ గాథల ప్రకారం చెప్పినట్లుగా మనిషిని బతికించే శక్తి ఉందా లేదా అన్నది ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న. భారతదేశంలోని ఆయుర్వేద నిపుణులు, పరిశోధకులు ఇప్పటికీ ఈ విషయంలో పరిశోధనలు కొనసాగిస్తూనే ఉన్నారు. మొత్తానికి హనుమంతుడు తెచ్చిన సంజీవని కొండ ఇప్పుడు ఎక్కడ ఉంది అన్న ప్రశ్నకు మాత్రం సరైన ఆధారం చూపించలేకపోయినా, కానీ హిమాలయాల్లో, శ్రీలంకలో, దక్షిణ భారతదేశంలోని కొన్ని కొండల్లో ఇప్పటికీ అరుదైన మూలికలు పెరుగుతున్నాయనే వాస్తవాన్ని మాత్రం కొట్టిపారేయలేం. ఇక ఆ మూలికలు నిజంగానే సంజీవనేనా అనే విషయం మాత్రం శాస్త్రవేత్తలు నిర్ధారించాల్సి ఉంది. మరి మనిషి బతికించగల సంజీవని నిజంగానే ఉందా లేదా అన్నదానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పురాణ గాథల ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.